మాజీ సీఎం ఇంటిపై CBI రైడ్స్ ఏంటంటే చెప్తా చూడు. మహాదేవ్ అనేది బెట్టింగ్ యాప్, ఎవరికైనా ఐడియా ఉండొచ్చు. మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ ఇంట్లో CBI అధికారులు సోదాలు నిర్వహించారు. ఇవాళ తెల్లవారుజామున నుంచి రాయ్పూర్ జిల్లాలోని రాయ్పూర్ బిలాయ్లోని ఇళ్లలో తనిఖీలు చేస్తున్నారు. కాగా ఈ నెల 10న బఘేల్ ఇంటిపై ఈడీ రైడ్స్ జరిగాయి. అదే సమయంలో అధికారులు వాహనాలపై కాంగ్రెస్ కార్యకర్తలు రాళ్లు రువ్వడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మరోవైపు కేంద్రం తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తోందని బఘేల్ ఆరోపించారు. కక్షపూరితమేముంది నా బొంగు, ఆడ ఆల్రెడీ నువ్వు బెట్టింగ్ యాప్స్ గురించి నువ్వు ప్రమోషన్ దాని గురించి చేసినావు అనేది ఉంది. ఈడ రియాలిటీ చూపిస్తున్నావు. బెట్టింగ్ యాప్స్ ఎవడైతే ప్రమోషన్ చేస్తాడో చట్టానికి ఎవడైనా ఒక్కడే, చిన్నోడైనా పెద్దోడైనా, చిన్న చితక పెద్దగా గితక అందరూ ఒకటే. అయితే ఈయన మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో అయితే ఈ బెట్టింగ్ యాప్ అనేది వీళ్ళు స్టార్ట్ చేసారు అన్నట్టు మహాదేవ్ యాప్. సో దాని గురించి CBI అధికారులు సోదాలు నిర్వహించారు అన్నట్టు తన ఇంట్లో. దానికి ఈయన సపోర్ట్ చేస్తలేడు అన్నట్టు. మొత్తం కార్యకర్తలు మొత్తం పోయి ఆ సిఐడి ఇప్పుడు CBI రైడ్స్ చేస్తారు కదా, వాళ్ళ మీద రాళ్ళేయడం, కర్రలు తీసుకొని కొట్టడము, అవి ఇంకా గన్నులు పనులు ఉంటే పేల్చి పాడేస్తుండే, బాంబులు కూడా ఉంటే చేసేటోళ్ళు ఉండొచ్చు, ఇలా దగ్గర బాంబులు కూడా ఉంటాయి, ఎందుకు ఉండవులే కానీ. సో అట్లా మళ్ళీ దీన్ని ఆసరాగా తీసుకొని కేంద్రమే ఇట్లా చేపిస్తుంది కావాలని అవతల పార్టీ వాళ్ళని మళ్ళీ ఏదో తొక్క తొక్క అందరు బయటలు ఈ అందరూ పడతారు. ఎలకలు అనేది ఎప్పుడో ఒకసారి అన్నీ బయట పడుతూనే ఉంటాయి, అన్నీ చేస్తూనే ఉంటారు. మీరు కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి.